అస్సాం రాష్ట్రంలో బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామం, అదే మయోంగ్. నిశ్శబ్దమైన గాలి, పొగమంచులో తేలే జపధ్వనులు, మంత్రాలలు, మంత్రాల స్వరాలు. ఇది సాధారణ ఊరు కాదు అంటారు. శతాబ్దాలుగా ఈ ఊరు మంత్రాల రాజధానిగా ప్రసిద్ధి. పాతకాలంలో మంత్రగాళ్లు ఇక్కడే తంత్ర విద్యలు అభ్యసించేవారని చెబుతారు. ఒకప్పుడు ఇక్కడి పండితులు కాగితాన్ని జంతువుగా మార్చేవారని, గాలిలోంచి వస్తువులు పిలిచేవారని మరొక కథ చెబుతారు. అలాగే యుద్ధకాలంలో ఒక తాంత్రికుడు తన శత్రువును ఒక్క మంత్రంతో కనిపించకుండా చేశాడని చెబుతారు. ఇవి వాస్తవమా లేక జానపదం సృష్టించిన భ్రమ? కాని ఇది ఎవ్వరికీ స్పష్టంగా తెలియదు. నేడు అక్కడ ఒక ప్రత్యేక మ్యూజియం కూడా ఉంది, Mayong Museum of Magic and Witchcraft. ఆ మ్యూజియంలో పాత తాళపత్రాలపై మంత్రాలు, రహస్య గ్రంథాలు, పూజా సాధనాలు భద్రపరచబడ్డాయి. పాతకాలపు మంత్రజ్ఞానం, ఆయుర్వేదం, జానపద వైద్యం కలిసిన రూపమే ఆ తంత్రవిద్య. మయోంగ్కి వచ్చిన పర్యాటకులు చెబుతారు, ఇక్కడి వృద్ధులు ఇప్పటికీ రాత్రిళ్ళు మంత్రాలు జపిస్తారని. మంచు పొగలో తేలే ఆ స్వరాలు విన్నవారికి గుండె గడగడలాడుతుంది అని. కాని శాస్త్రం ఇప్పటివరకు ఏ అద్భుతాన్ని నిర్ధారించలేకపోయింది. అందుకే ఈ ఊరు నిజం, మర్మం రెండింటి మధ్యలో నిలిచిపోయింది. మయోంగ్ ఇది ఒక మాంత్రిక ఊరు కాదు. మంత్రాలు, తంత్రాలు, ప్రజల భయాలు, విశ్వాసాల మేళవింపు. ఇది భారతదేశపు జానపద మర్మాలలో ఒక ముఖ్య భాగం. ఇక్కడి ప్రజలు సాధారణ జీవితం గడుపుతున్నారు. కానీ కథలలో మాత్రం మయోంగ్ ఇప్పటికీ మంత్రాల ఊరుగా జీవిస్తోంది. మయోంగ్ ఇక్కడ మాయాశక్తులు వాస్తవమా కాదా తెలియదు. కాని ఆ ఊరి గాలి, నిశ్శబ్దం, మంత్రధ్వని ఇవి మనసులో ఏదో తెలియని భయానక మర్మం మిగిల్చుతాయి.